ఓం నమః శివాయ. 4వ అధ్యాయం కార్తీక దీపారాధన మహిమ. వశిష్ఠ మహర్షి చెబుతున్న కార్తీక వ్రత మహత్య విశేషాలు వింటున్న జనక మహారాజా మరింత ఆనందపడుతున్నాడు. మహర్షి, మీరు చెబుతున్న విషయాలు నాకు దివ్యమైన జ్ఞానాన్ని కలిగిస్తున్నాయి. మీరు చెబుతున్న కొద్దీ ఇంకా వినాలన్న కోరిక కలుగుతుంది. దయచేసి మరిన్ని విషయాలు చెప్పండి. ముఖ్యంగా కార్తీక మాస వ్రతాన్ని ఏ సంకల్పంతో చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఏ దేవతను ఉద్దేశించి పూజ చేయాలో దయచేసి వివరించండి అంటూ జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రార్థించాడు. అందుకు వశిష్ఠుడు ఎంతో ఆనందపడి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ రాజా, కార్తీక మాసంలో ఎటువంటి దాన ధర్మాన్ని అయినా చేయవచ్చు. అందువల్ల లభించే పుణ్యం ఇంత అని చెప్పడం ఎవరికి సాధ్యం కాదు. ప్రత్యేకంగా కార్తీక మాసానికి ఇది సంకల్పం అంటూ ఉండదు. కార్తీక వ్రతాన్ని ఆచరించటం వల్ల అన్ని రకాలైన పాపాలు నశిస్తాయి. కార్తీక వ్రతం తొలగించలేని పాపం ఏది ఇంకా భూమి మీద పుట్టలేదు. Karthika masam శివుడికి, విష్ణువుకి ఇద్దరికి ప్రీతికరమైన మాసం. ఇద్దరికి ఈ నెల రోజులు పూజ చేయవచ్చు. Karthika masam సాయంకాలం సమయంలో శివాలయం లేదా విష్ణాలయంలో దీపారాధన చేయటం అనంతమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనె లేదా నారింజ గింజల నూనెతో దీపారాధన చేసిన వారు ధర్మవేత్తలు అవుతారు. ఏది దొరక్క చివరకు ఆముదంతో దీపారాధన చేసిన అత్యంత పుణ్యవంతులు అవుతారు. దీపారాధన ఏ నూనెతో చేసిన Karthika masam సంధ్యా సమయంలో చేసిన దీపారాధన విశేషమైన పుణ్యాన్ని అందిస్తుంది. నలుగురిలో మెప్పు కోసం చేసిన దీపారాధన కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. శత్రుజిత్తు కథ. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలన చేస్తున్న మహారాజుకు చాలా కాలం సంతానం కలగలేదు. ఎన్నో యజ్ఞాలు, యాగాలు, దానాలు చేశాడు. అయినప్పటికీ సంతానం కలగలేదు. చివరకు విరక్తి చెంది గోదావరి తీరంలో తపస్సు చేయటం ప్రారంభించాడు. ఆ సమయంలో పిప్పలాదుడనే మహర్షి అక్కడకు వచ్చాడు. మహారాజు ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకొని రాజుని ఊరటపరిచాడు. రాజా, నీది చాలా చిన్న కోరిక. దీనికోసం తపస్సు చేయాల్సిన అవసరం లేదు. శివప్రీతిగా కార్తీక వ్రతం ఆచరించి బ్రాహ్మణులకు భోజనం తాంబూలాలతో సత్కారం చెయ్యి. నిత్యం శివుడి సన్నిధిలో దీపాలు వెలిగించు. ఆ ఫలితం నీకు పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. పిప్పలాద మహర్షి చెప్పిన మాటకు రాజు ఎంతో సంతోషించి రాజ్యానికి చేరుకున్నాడు. సంశాస్త్రీయంగా కార్తీక వ్రతాన్ని ఆచరించాడు. బ్రాహ్మణులకు దీపాలు దానం చేశాడు. ఆ పుణ్య ఫలితంగా మహారాణి గర్భవతి అయ్యింది. నెలలు నిండిన తరువాత పుత్రుడు జన్మించాడు. అతడికి రాజ దంపతులు శత్రుజిత్తు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. రాజకుమారుడు గురువుల దగ్గర అన్ని రకాల యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. యుక్త వయసు వచ్చేసరికి దుష్టులతో సావాసాలు పెరిగాయి. దురలవాట్లకు బానిసయ్యాడు. వేశ్యలోడులుగా మారాడు. శాస్త్రాలను ధిక్కరించేవాడు. పరస్త్రీలను చెరబట్టేవాడు.
తన మాటకు ఎవరు ఎదురు చెప్పేవారు కాదు. వారిని తీవ్ర హింసలకు గురి చేసేవాడు. లేక లేక పుట్టిన బిడ్డ కావడంతో తల్లిదండ్రులు కూడా అతడిని ఎదురు చెప్పలేకపోయేవారు. ఇది ఇలా ఉండగా ఓ రోజున శత్రుజిత్తు గొప్ప సౌందర్యవతి అయిన బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె అందాన్ని వర్ణించడం ఎవరికి సాధ్యం కాదు. అప్సరసలు కూడా ఆమె అందం ముందు తల వంచాల్సిందే. ఆమెను చూడగానే శత్రుజిత్తు తీవ్రమైన మోహానికి గురయ్యాడు. అప్పటికే ఆమె వివాహిత అయినప్పటికీ శత్రుజిత్తుకు ఆమెను అనుభవించాలన్న కోరిక కలిగింది. ఆమె దగ్గరకు వెళ్ళి తన కామవాంఛను చెప్పాడు. ఆమె కూడా రాజకుమారుడు అందచందాలకు బలదర్పానికి ఆశపడింది. ఇద్దరికీ అంగీకారం కుదరడంతో స్వేచ్ఛగా సుఖభోగాలు అనుభవించేవారు. నిత్య అర్ధరాత్రి వేళ రహస్య ప్రాంతాల్లో కలుసుకొని కామవాంఛలు తీర్చుకునేవారు. కొంతకాలం గడిచేసరికి వీరిద్దరి రహస్య వ్యవహారం బ్రాహ్మణ స్త్రీకు భర్తకు తెలిసింది. రాజకుమారుడి దాని భార్యను ఒకేసారి చంపాలని నిశ్చయించుకున్నాడు బ్రాహ్మణుడు. సమయం కోసం ఎదురు చూడసాగాడు. కాలం గడుస్తుంది. కార్తీక పూర్ణిమ వచ్చింది. ఆ రోజు రాత్రి రాజకుమారుడు ఓ స్త్రీ ఓ పాడుబడిన శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అక్కడ అంత చీకటిగా ఉండడంతో ఏదైనా చిన్న దీపం ఉంటే బాగుంటుందని అనుకున్నాడు. అతడు ఆముదం తీసుకువచ్చాడు. ఆమె తన చీర చెంగును చించి ఒత్తి చేసి దీపం వెలిగించింది. ఆ దీపం వెలుగులో ఇద్దరు హాయిగా తమ కామవాంఛలు తీర్చుకోవడం ప్రారంభించారు. విషయం తెలుసుకున్న బ్రాహ్మణ స్త్రీ భర్త కత్తితో వారిద్దరి తలలు నరికి తాను అదే కత్తితో పొడుచుకొని మరణించాడు. ఆ విధంగా ముగ్గురు అక్కడికక్కడే మరణించారు. ఆ రోజు కార్తీక పూర్ణిమ సోమవారం కావడంతో మరణించిన ప్రేమికులను తీసుకువెళ్ళడానికి దివ్య విమానంలో శివదూతలు, బ్రాహ్మణుడిని తీసుకెళ్లడానికి యమదూతలు వచ్చారు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి దూతల్ని ఇదేం వింత అంటూ ప్రశ్నించాడు. వారిద్దరూ పాపాత్ములు, ధర్మం తప్పి ప్రవర్తించారు. నేను సదాచారులు పాటించిన వాడిని. వారికి శివలోకం, నాకు నరకలోకం ఏమిటి అంటూ దూతల్ని అడిగాడు. ఈరోజు కార్తీక పూర్ణిమ, సోమవారం మహాపుణ్యదినం. తెలుసో తెలియకో ఆ ప్రేమికులు శివుడిని సన్నిధిలో దీపం వెలిగించారు. అందువల్ల వారి పాపాలన్నీ తొలగి శివ సన్నిధిలో ఉండే యోగ్యత కలిగింది. దీపాన్ని వెలిగించి పుణ్యాత్ములుగా మారిన వారిద్దరిని చంపి నీకు హత్య దోషం అంటుకుంది, అందువల్ల నీకు నరకలోకానికి వెళ్ళే ఫలితం కలిగింది అంటూ దూతలు చెప్పారు. ఇదంతా విన్న రాజకుమారుడు దూతలతో ఇట్లా అన్నాడు. ఓ దూతల్లారా, అనేక తప్పులు చేసిన మాకు పుణ్యలోకాలు, సదాచారులు పాటించిన బ్రాహ్మణుడికి నరకలోకం కలగటం భావ్యం కాదు. ఒకవేళ నిజంగా మేము చేసిన దీపారాధన ఫలితం గొప్పదైతే అందులో కొంత పుణ్యాన్ని బ్రాహ్మణుడికి ఇప్పుడే ధారపోస్తాను అంటూ తన పుణ్య ఫలితంగా భాగాన్ని బ్రాహ్మణుడికి ఇచ్చాడు. దీంతో ఆ బ్రాహ్మణుడికి పాపం నశించి దివ్యత్వం కలిగి శివదూతలతో పాటు కైలాసానికి చేరుకున్నాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో లేదా విష్ణాలయంలో దీపారాధన చెయ్యాలి.
మొత్తం నెల రోజులు చేసిన వారు మోక్షాన్ని పొందుతారు. నువ్వు కూడా కార్తీక మాసంలో అన్ని రోజులు తప్పనిసరిగా దీపారాధన చెయ్యి అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు సూచించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 4వ అధ్యాయం సమాప్తం. 4వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.